Hello friends, welcome to Sirifoodsintelugu.
గడ్డలాంటి పర్ఫెక్ట్ జున్నుని జున్నుపాలు లేకుండా సేమ్ అదే టేస్ట్ అండ్ అదే టెక్స్చర్ వచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్గా అండ్ చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ఈ జున్ను తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకోండి. దాంట్లోకి ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, ఫుల్ క్రీమ్ పాలని తీసుకోవాలి. అర లీటర్ పాలను తీసుకోవాలి. దీంట్లోకి జున్ను పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కామధేను జున్ను పౌడర్ అని హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ ఇప్పుడు ప్రతి సూపర్ మార్కెట్లోని లేదా కిరాణా షాపుల్లో కూడా ఈజీగా దొరుకుతుందండి. ఈ జున్ను పౌడర్ని వంద గ్రాముల పౌడర్ ప్యాకెట్ తీసుకుని మొత్తం యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. అర టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని మనం వేసిన జున్ను పౌడరు ఎక్కడ ఉండలు లేకుండా ఉండేలాగా పూర్తిగా కలుపుకోవాలి. అలాగే మనం వేసుకున్న బెల్లం కూడా పూర్తిగా కరిగేంత వరకు కలుపుకోవాలి. బెల్లాన్ని అందుకే తురుముకుని తీసుకున్నానండి. అలా అయితే మనకి చాలా సులువుగా కరుగు కరిగిపోతుంది. అలాగే ముక్కలుగా తీసుకుని వేసుకుంటే కనుక అది కరగడానికి చాలా టైం పడుతుందండి. కరగకుండా జున్ను వండితే కనుక బెల్లం ముక్కలు అక్కడక్కడ ఉండిపోతాయి చూడండి. అందుకని పూర్తిగా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసి జున్ను తయారు చేసుకోవడానికి ఇడ్లీ రేకులు లేకుండా ఆ ఇడ్లీ పాత్రను మాత్రమే తీసుకుని దాంట్లోకి అడుక్కి ఈ విధంగా ఒక స్టాండ్ని పెట్టుకోండి. లేదంటే ఒక చిన్న గిన్నెనైనా బోర్లించి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం మంచినీళ్ళు తాగే పెద్ద గ్లాస్ తోటి రెండు గ్లాసుల నీళ్లను వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టాండ్ పైకి మనం తయారు చేసి ఉంచుకున్న ఈ గిన్నెని మధ్యలోకి వచ్చేలాగా చూసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలి. ఇరవై ఐదు నిమిషాల తర్వాత నేను దీన్ని ఒకసారి ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను. ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా మూత తీసి ఒక నైఫ్ సహాయంతో మనం చెక్ చేసుకోవాలండి. ఒక నైఫ్ని ఈ విధంగా మధ్యలోకి గుచ్చితే నైఫ్కి ఇక్కడ చూడండి ఏమీ అంటుకోలేదు, అంటే ఇది పూర్తిగా తయారైపోయిందని అర్థం, ఇంకా ఉడకాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఇలా చెక్ చేసినప్పుడు నైఫ్కి ఏదైనా పాల మిశ్రమంగానే అంటుకుంటే మీరు ఇంకొక ఐదు నిమిషాల పాటు మరలా మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇది పూర్తిగా రెడీ అయిపోయింది కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెని పక్కకు తీసేసుకుంటున్నాను. ఇది మనకి ఇంకా వేడిగా ఉన్నప్పుడు కాస్త లూజ్గా ఉన్నట్లుగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఇలా పక్కకు తీసేసి ఇది దానంతటా అదే పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకోవాలి. అప్పుడు మనకి చక్కగా గడ్డలాగా తయారవుతుంది. చూడండి, ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట తర్వాత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసుకోవడానికి ఒక నైఫ్ తోటి ఈ విధంగా గిన్నె అంచుల వెంబడి ఈ విధంగా కట్ చేయాలి.
ఇలా కట్ చేసిన తర్వాత ఈ గిన్నె పైన ఒక ప్లేట్ పెట్టేసి గిన్నెని వెనక్కి టర్న్ చేసి చేతితో ఒక నాలుగైదు సార్లు తడితే ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక ప్లేట్ పెట్టేసి వెనక్కి టర్న్ చేసుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక చక్కగా టెక్స్చర్ అండ్ టేస్ట్ కూడా సేమ్ అలాగే వస్తుందండి. చూడండి, గట్టిగా గడ్డలాగా వచ్చేస్తుంది. ఇంతేనండి, మనకి జున్ను తయారైపోయింది. ఇది చెప్తే కానీ తెలియదండి, ఇది జున్ను పాలతో కాకుండా జున్ను పౌడర్తో చేసామన్న సంగతి. చాలా సాఫ్ట్గా అండ్ స్మూత్గా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఇంతేనండి. ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ఈ జున్నును ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అలాగే ఇలాంటి టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ని చాలా సింపుల్గా తెలుసుకోవాలంటే Siri foods in Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.